నమస్తే, welcome to village agriculture YouTube channel. ప్రస్తుతం కురుస్తున్నటువంటి అధిక వర్షాలతోటి పత్తిలో ఈ రసం పీల్చే పురుగుల ఉధృతి అనేటువంటిది తీవ్రంగా పెరిగింది. ఎందుకంటే అధిక వర్షాలకు తోడు తేమ పెరిగిపోయి మందు కొట్టలేకపోతున్నారు కాబట్టి దాంతో ఈ రసం పీల్చే పురుగులు ఉధృతి పెరిగింది. దాన్ని మనం వెంటనే నివారించుకోకపోతే చాలా వరకు అయితే నష్టపోయే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే పత్తి ఈ స్టేజ్లో అయితే కనిపిస్తూ ఉంది. పైన చాలా బాగా అయితే కనిపిస్తూ ఉంది. చూడండి, కింద ఆకుల కింద అయితే చాలా వరకు అయితే తినేసాయి అనమాట రసం పీల్చే పురుగులు. చూస్తున్నారు కదా, ఆకులు కూడా మెత్తదనం కోల్పోయి బరసగా మారిపోయింది. వీటిని మనము వెంటనే నివారించుకోకపోతే గనక ఈ పూత పిండి అనేటువంటిది రాలిపోయే అవకాశం ఉంది. అందుకని చెప్పేసి దీనికి మనము ఎకరానికి ఒక వంద గ్రాముల అష్టామి ప్రైడు, దాంతోపాటు ఇది సరైన సమయం అంటే డైఫోన్ త్రీ థ్యూరిన్, ఇది పెగాసస్ అంటాం కదా, దాన్ని ఇప్పుడు మనం పర్ఫెక్ట్గా గనక కొట్టు కొట్టుకుంటే గనక మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా మైక్రో న్యూట్రియన్స్ దీనికి అందించినట్టయితే చాలా ప్రయోజనం అయితే ఉంటుంది. ఈ మైక్రో న్యూట్రియన్స్లో బోరాను, మెగ్నీషియం అధికంగా ఉంటాయి కాబట్టి పూత పిందె రాలకుండా ఉండి మనము కాయలు అధికంగా రావడానికైతే అవకాశం ఉంటుంది. ఇది రాలకుండా అయితే మనము నివారించుకోవచ్చు. మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.